ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను మీ Astrologer Balaji. ఈరోజు మనం ఒక పవిత్రమైన పండుగ గురించి మాట్లాడబోతున్నాం, శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈరోజు కేవలం ఒక పండుగ కాదు, మన ఆత్మకు ఆహ్లాదం, మనసుకు మధురం, హృదయానికి శాంతి ఇచ్చే రోజు. 2025లో ఈ పండుగ శనివారం 16 ఆగస్టు నాడు వస్తోంది. శనివారం రావడం వలన శని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈరోజు మనం కృష్ణుని జన్మకథ, ఆయన లీలలు, ఆయన ఇచ్చిన ఉపదేశాలు, ఆధ్యాత్మిక రహస్యాలు, అలాగే 2025 జన్మాష్టమి ప్రత్యేక జ్యోతిష్య ఫలాలను విపులంగా తెలుసుకుందాం.
శ్రీకృష్ణ జన్మకథ. 5000 సంవత్సరాల క్రితం శ్రావణ బహుళ అష్టమి రాత్రి వచ్చింది. మధుర నగరం నిశ్శబ్దంగా ఉంది. ఆకాశంలో మేఘాలు తేలియాడుతున్నాయి. గాలి తడిగా ఉంది. గాఢమైన చీకటి మధురని చుట్టేసింది. జైలులో ఇనుప కట్టెల మధ్య పహారాలు కాస్తున్న సైనికుల కఠిన చూపుల నడుమ దేవకి తన 8వ సంతానం పుట్టబోతోందని భావంతో కన్నీళ్లతో నిండిపోయింది. ఆ రాత్రి సమయం రోహిణీ నక్షత్రం యుక్తం. భగవంతుని అవతారానికి అత్యంత శుభమైన వేళ. అర్ధరాత్రి సమయానికి జైలులో ఒక దివ్యకాంతి ప్రసరించింది. దేవకి గర్భం నుండి పుట్టిన శిశువు సాధారణ శిశువు కాదు. ఆ శిశువు నీలమేఘ శ్యామల వర్ణంతో పీతాంబరం ధరించి నాలుగు చేతుల్లో శంఖం, చక్రం, గద, పద్మం ధరించి తన మాతాపితల ముందు ప్రత్యక్షమయ్యాడు. దేవకీ వసుదేవులు ఆ దివ్యరూపాన్ని చూసి భయంతో కలిపిన ఆనందంలో మునిగిపోయారు. ఆ శిశువు మధుర స్వరంతో పలికాడు. అమ్మా, నాన్న, నేను మీకు తెలిసినవాణ్ణి. యుగయుగాలుగా ధర్మాన్ని స్థాపించడానికి అవతరించేవాణ్ణి. ఈ జన్మలో నేను కంసుని దుష్టశక్తిని నిర్మూలించడానికి వచ్చాను. ఇప్పుడు నా దివ్యరూపాన్ని దాచిపెట్టి సాధారణ శిశువుగా మారతాను. నన్ను వెంటనే గోకులానికి తీసుకెళ్లి యశోదా నందుల ఇంట పుట్టిన కుమార్తెను ఇక్కడకు తీసుకురండి. వసుదేవుడు ఆ ఆజ్ఞను ఆలకించాడు. ఆ క్షణమే కృష్ణుడు సాధారణ శిశువుగా మారాడు. అద్భుతం జరిగింది. ఇనుప తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి. గొలుసులు నేలరాలాయి. సైనికులు మాయలో నిద్రలో పడ్డారు. వసుదేవుడు శిశువును జాగ్రత్తగా ఒక చిన్న గిన్నెలో ఉంచి తలపై ఎత్తుకుని బయలుదేరాడు. జైలు ద్వారం దాటగానే గగనంలో గర్జన వినిపించింది.
యమునా నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. కాని వసుదేవుడు ధైర్యంగా ముందుకు అడుగులు వేశాడు. ఆ క్షణంలో మరొక అద్భుతం జరిగింది. యమునా నది మధ్యలో విడిపోయింది. ఇరువైపులా నీరు గోడల్లా నిలిచింది. ఆకాశం నుండి వర్షం కురుస్తోంది. కాని శేషనాగుడు తన విస్తారమైన ఫణాలతో వసుదేవుణ్ణి, కృష్ణుణ్ణి కప్పి రక్షించాడు. గోకులానికి చేరుకున్న వసుదేవుడు నందభవనంలోకి ప్రవేశించాడు. యశోద ప్రసవ వేదన తరువాత లోతైన నిద్రలో ఉంది. ఆమె పక్కన పసికూతురు నిద్రిస్తోంది. వసుదేవుడు తన శిశువును అక్కడ ఉంచి పసికూతుర్ని జాగ్రత్తగా ఎత్తుకుని తిరిగి మధురకు బయలుదేరాడు. తిరిగి జైలులో ప్రవేశించగానే తలుపులు మళ్లీ మూసుకుపోయాయి. సైనికులు మెలకువ వచ్చారు. అందరికీ అనిపించింది దేవకీకి పాప పుట్టింది అని. ఆ వార్త కంసుని చెవిటి చేరింది. కంసుడు జైలుకు వచ్చి ఆ పసికూతుర్ని తన చేతిలో పట్టుకున్నాడు. అతనామెను నేలకొట్టి చంపబోయాడు. కాని ఆ బాలిక ఒక్కసారిగా అతని చేతినుంచి జారుకుని గగనంలోకి ఎగిరింది. ఆమె యోగమాయ రూపంలో ప్రకాశిస్తూ ఇలా చెప్పింది: ఓ కంసా, నువ్వు నన్ను చంపలేవు. నీ అంతం ఇప్పటికే భూమిపై జన్మించాడు. ఆయన గోకులంలో పెరుగుతున్నాడు. సన్నద్ధమవు. అలా చెప్పి ఆమె అంతర్ధానమయ్యింది. కంసుని మనసు భయంతో కోపంతో నిండిపోయింది. ఇక నుండి కంసుడు గోకులం వైపు తన సైన్యాన్ని మళ్లించడం ప్రారంభించాడు. కాని కృష్ణుని దివ్యలీలలు ఆ దుష్టుని ప్రయత్నాలను ఒక్కొక్కటిగా విఫలం చేస్తూ భూమిపై ధర్మాన్ని స్థాపించాయి.
గోకుల బాల్యం. గోకులం పచ్చని పొలాలు, గోపాలకుల నవ్వులు, గోపికల గీతాలు, ఆకాశంలో కూసే కోయిలల స్వరాలు. ఆ గోకులంలో ఒక చిన్న చిట్టిబిడ్డ అందరి హృదయాలను కట్టిపడేశాడు. మన గోపాలకృష్ణుడు. పుట్టిన కొద్ది రోజులకి గోకులంలో ఒక పెద్ద ప్రమాదం. పూటన అనే రాక్షసి కంసుని ఆజ్ఞతో కృష్ణుణ్ణి హతమార్చడానికి వచ్చింది. ఆమె రూపం ఒక అందమైన తల్లిలాగానూ, కాని హృదయం రాక్షసిలాగాను. విషం పట్టిన పాలు తాగించాలనే పన్నాగం వేసింది. కాని చిన్న బాలు కృష్ణుడు పాలుతో పాటు ఆమె ప్రాణశక్తినే పీల్చేశాడు. పూటన తన అసలు రూపంలో పడిపోయింది. గోకులమంతా ఆశ్చర్యపోయింది. ఈ శిశువు సాధారణం కాదు అని అందరికీ స్పష్టమయింది. అంతేకాదు, చిన్న వయస్సులోనే శకటాసురుడిని సంహరించాడు. ఒకసారి యశోదమ్మ వెన్న వడకడానికి గడిలో ఉండగా కృష్ణుడు బయట రథం శకటం కింద ఆడుకుంటున్నాడు. ఆ శకటాసురుడు అతన్ని నలిపేయాలని ప్రయత్నించాడు. కృష్ణుడు కేవలం చిన్న కాలు తన్నగానే ఆ రథం ధ్వంసమైపోయింది.
ఇక తృణావర్తుడు గాలి రూపంలో వచ్చి కృష్ణుణ్ణి ఆకాశంలోకి ఎత్తుకెళ్లి చంపాలని చూశాడు. కాని కృష్ణుడు అతని గొంతు పట్టుకుని శ్వాస ఆపేశాడు. తృణావర్తుడు కింద పడిపోయి ప్రాణాలు కోల్పోయాడు. ఈ మధ్యలో కృష్ణుని వెన్న చోరీ కథలు గోకులంలో ప్రతి ఇంటా విన్నవే. యశోదమ్మ ఎంత కాపాడినా కృష్ణుడు గోపికల ఇళ్లకి వెళ్లి వెన్న, పాలు, మజ్జిగ దొంగిలించేవాడు. గోపికలు కోపంగా ఉన్నప్పటికీ ఆయన మకరంద హాసం చూసి కోపం కరిగిపోయేది. ఈ లీలలు భౌతికమైనవి కాకుండా ఆధ్యాత్మికమైనవి. భక్తుల మనసును గెలుచుకోవడానికి ఆయన చేసిన వినోదాలు. రాత్రి రాత్రి రాసక్రీడలు గోపికలతో జరిగేవి. ఇది కేవలం నృత్యం కాదు, ఇది ఆధ్యాత్మిక పరమానందానికి, భక్తి సమర్పణకు సంకేతం. ప్రతి గోపిక కృష్ణుడు తనతోనే ఉన్నట్లు అనుభవించేది. ఈ లీలలు మానవులకు ఒక సందేశం. భక్తి మార్గంలో ప్రేమే పరమసాధనం. కృష్ణుని ఉపదేశం, భగవద్గీత సారం. కాలం గడిచింది. చిన్న గోపాలుడు ద్వారకాధీశుడయ్యాడు. చివరికి మహాభారతం యుద్ధరంగంలో అర్జునుని సారథిగా నిలిచాడు. అర్జునుడు తన బంధువులను చూసి యుద్ధం చేయలేనని తడబడినప్పుడు కృష్ణుడు ఇచ్చిన ఉపదేశమే మన భగవద్గీత. ముఖ్యమైన సూత్రం: కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మనకున్న హక్కు కేవలం కర్మచేయడంలోనే. ఫలితంపై ఆశ లేకుండా మన కర్తవ్యాన్ని చెయ్యాలి. కృష్ణుడు మూడు ప్రధాన మార్గాలను వివరించాడు. భక్తియోగం, ప్రేమతో, భక్తితో, సమర్పణతో భగవంతుణ్ణి చేరుకోవడం. కర్మయోగం, మన కర్తవ్యాన్ని ఫలాపేక్ష లేకుండా నిర్వర్తించడం. జ్ఞానయోగం, నిజ జ్ఞానం, ఆత్మతత్వం తెలుసుకుని మోక్షాన్ని పొందడం. కృష్ణుని గీతాఉపదేశం కేవలం అర్జునునికే కాదు, మనందరికీ జీవన మార్గంలో ఎదురయ్యే సందిగ్ధ సమయాల్లో ధైర్యమిచ్చేది, మార్గం చూపేది. జన్మాష్టమి ఆచారాలు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు భక్తులు ఉపవాసముంటారు. ఇది శరీర మనోశుద్ధికి, భక్తి ఏకాగ్రతకు ఉపయోగపడుతుంది. రోజంతా ఓం క్లీం కృష్ణాయ నమః జపం చేస్తారు. అర్ధరాత్రి కృష్ణుని జన్మ సమయానికి ప్రత్యేక పూజ జరుగుతుంది. దహిహండి. కృష్ణుని బాల్యలీలల్లో వెన్న చోరీ స్మరణార్థం మట్టి హండీలలో పెరుగు, వెన్న, పాలు నింపి ఎత్తులో కట్టి యువకులు జట్టు కట్టుకొని వాటిని పగలగొడతారు. రాత్రి భజనలతో, హరినామ సంకీర్తనలతో గోకుల వాతావరణం మన ఇళ్లలోకి వస్తుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ పండుగ మనకు కేవలం చరిత్రను గుర్తు చేయడమే కాదు, భక్తి, ధర్మం, ప్రేమ, కర్తవ్యాన్ని మన జీవితంలో నిలుపుకోవాలని స్ఫూర్తి ఇస్తుంది.
భారతదేశంలో వేడుకలు. భారతదేశం అనేది ఆధ్యాత్మిక సంప్రదాయాల పుట్టినిల్లు. ఇక్కడ పండుగలు కేవలం ఆనందం కోసం కాదు, భక్తి, అనుబంధం, సమాజ ఏకత్వానికి ప్రతీకలు.
మధుర, వృందావనం ఈ రెండు ప్రదేశాలు కృష్ణ భక్తుల హృదయధామాలు. జన్మాష్టమి రోజు ఇక్కడి వీధులన్నీ పూలతో, దీపాలతో అలంకరించబడతాయి. రాత్రి 12 గంటలకు మధురలోని కృష్ణ జన్మభూమి ఆలయంలో ప్రత్యేక మహామంగళారతి జరుగుతుంది. వృందావనంలో రాసలీల ప్రదర్శనలు, భజన మండళ్లు, కీర్తనలతో గగనం మార్మోగుతుంది. మహారాష్ట్ర దహీహండీ పోటీలు ఇక్కడి ప్రత్యేకత. గోపికల ఇళ్లల్లో వెన్న, పెరుగు దాచినట్లుగా కృష్ణుడు దాన్ని చేరుకోవడానికి గోపాలులు మానవ గోపురాలు కట్టేవారు. నేటి దహీహండీ పోటీల్లో కూడా అదే ఉత్సాహం కనిపిస్తుంది. గోవిందా ఆలారే అనే నినాదం గాల్లో మార్మోగుతుంది. దక్షిణ భారతం తిరుపతి, ఉడుపి, గురువాయూర్ వంటి ఆలయాల్లో ప్రత్యేక అలంకరణ, పల్లకీ ఉత్సవం, ఆధ్యాత్మిక యాత్రలు జరుగుతాయి. గృహాలలో చిన్న చిన్న కాళ్లముద్రలు వేసి శ్రీకృష్ణుడు ఇంటికొచ్చాడు అనే భావనతో ఆరాధన చేస్తారు. 2025 జన్మాష్టమి జ్యోతిష్య విశ్లేషణ. తిథి శ్రావణ బహుళ అష్టమి. నక్షత్రం రోహిణి. ఇది కృష్ణునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం. గ్రహస్థితి ఈ సంవత్సరం శని కర్కాటక రాశిలో ఉండడం వలన కొన్ని రాసుల వారికి ప్రత్యేక శుభఫలాలు లభిస్తాయి. రాశిఫలాలు: మేషం, సింహం, ధనస్సు. ధనలాభం, వ్యాపార విజయాలు, పెట్టుబడులు లాభకరం. మిథునం, తుల, కుంభం. విద్యారంభం, ఉద్యోగ ప్రగతిలో అవకాశాలు, పరీక్షలు మరియు ఇంటర్వ్యూలలో విజయాలు. వృషభం, కన్య, మకరం. ఆరోగ్యపరమైన పురోగతి, దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం. కర్కాటకం, వృశ్చికం, మీనం. కుటుంబ సౌఖ్యం, స్నేహబంధాలు బలపడడం, ఆనందకరమైన సందర్భాలు. ఈ సమయానికి కృష్ణుని ఆరాధన ద్వారా రాశి సంబంధిత ప్రతికూలతలు తగ్గి శుభప్రభావం పెరుగుతుంది. భక్తి సూత్రాలు. భక్తి అంటే కేవలం భజనగానం కాదు, హృదయం పూర్తిగా సమర్పించడం. కృష్ణుని స్మరణ, మానసిక శాంతి. రోజుకు ఒక్క క్షణమైనా కృష్ణుని పేరు జపించడం మనసులోని ఆందోళనలను కరిగిస్తుంది. సమర్పణ, మనం చేసే ప్రతి పనిని ఫలాపేక్ష లేకుండా ఇది కృష్ణార్పణం అనే భావంతో చెయ్యడం. కృష్ణుని మూడు ఆజ్ఞలు: దయ, క్షమ, సత్యం. దయ, ప్రతిజీవికి కరుణ చూపడం. క్షమ, మనకు అన్యాయం చేసిన వారిని క్షమించడం. సత్యం, మాట, ఆలోచన, క్రియలో నిజాయితీ పాటించడం.
Janmashtami రోజు కృష్ణుని పేరు ఒక్కసారి స్మరించినా ఆయన కటాక్షం మన జీవితాన్ని మారుస్తుంది.
ప్రియమైన శ్రోతలారా, ఈ పవిత్ర శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు మీ జీవితంలో ఆనందం, శాంతి, సంపద నిండాలని శ్రీకృష్ణుని పాదాల దగ్గర ప్రార్థిస్తున్నాను. నేను మీ Astrologer Balaji ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. ఈ ప్రసంగం నచ్చితే మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.